ప్రతిపక్ష హోదా అంటే ఏంటండి?
Floor leader. హ్మ్.
మిగతా అన్ని పక్షాల మీదన ఆధిపత్యం. అంటే అక్కడే కమ్యూనిస్టులు ఉండే, అక్కడే మమతా బెనర్జీ వాళ్ళ పార్టీ ఉండే, వీళ్ళందరూ ఉన్నారు.
అవును. హ్మ్.
వాళ్ళందరికంటే ఎక్కువ సీట్లు వచ్చిన అపోజిషన్ కదా అది.
హ్మ్. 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 అవును.
వీళ్ళందరికీ పెద్దన్న పాత్ర దానికి.
హ్మ్.
అక్కడ వ్యవహారం రాజకీయం అది.
హ్మ్.
అది ఇవ్వల, ఎందుకు తగినది లేదే.
హ్మ్. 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 అవును.
ఇక్కడ అసలు ప్రతిపక్షమే ఉండి తెచ్చిందని ఉన్నది 4 పార్టీలు, 3 ఒకవైపు ఉండే ఒకటి ఇటు ఉండే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఫ్లోర్ లీడర్ ఇస్తే అయిపోతుంది కదా.
అవును. హ్మ్.
హైకోర్టు ఆ ముక్క చెప్పచ్చు కదా, ఏమైనా నువ్వు 10% లేకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు, పార్టీ ఫ్లోర్ లీడర్ అవ్వడానికి ఏం బాధ, వాళ్ళందరూ నువ్వు చోట కూర్చోబెట్టడానికి ఏం బాధ?
హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్యంలో సంప్రదాయం కదా, అసలు వీళ్ళే చెయ్యాలి ఆ పని.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో ఇదిగోయా మేమందరం ఇక్కడ ఉన్నాం, మీకు ఇక్కడ 10 సీట్లు ఇస్తాం, మీ 11 సీట్లు మీకు ఇస్తాం, ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న 11 లైన్లో మీకే ఇస్తాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది దాంట్లో, నష్టమేముంది? కానీ కావాలనే ఇవ్వరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడడం బిగిన్ చేస్తే చర్చ పెద్దదవుతుంది, వీళ్ళ లోపాలు బయటపడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు 14-19 మధ్యలో ఎన్నోసార్లు jaganని అవమానిస్తూ ఉండేవాళ్ళు, jagan మాట్లాడనీయకుండా చేసేవాళ్ళు, jagan గట్టిగా సమాధానం చెప్పేవాడు, లేచి నిలదీసేవాడు, క్వశ్చన్ చేసేవాడు, ఆపినప్పుడు కూడా హడావిడి చేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అసెంబ్లీలో jagan వీళ్ళు తట్టుకోలేరు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని అసెంబ్లీ.